ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Japan మునిగిపోతుందా? ఈ రాత్రికే జపాన్ కనుమరుగు కాబోతుందా? ఇటువంటి మాటలే, ఇటువంటి చర్చ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతోంది. ఇవాళ ఈ జపాన్ పోర్చుగల్ మధ్య ఒక భారీ సునామీ రాబోతుందని, ఈ రెండింటి మధ్య సముద్ర గర్భం ఒక్కసారిగా విడిపోయి ఆకాశాన్ని తాకే అలలు రాబోతున్నాయంటూ బాబా వంగా చెప్పిన ఒక జోస్యం ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తోంది. ప్రపంచమంతా ఇప్పుడు జపాన్ వైపు చూస్తుంది, జపాన్లో ఏం జరగబోతుందని. ఈ నేపథ్యంలోనే జపాన్లో వరుస భూకంపాలు రావడం, జపాన్ చుట్టూ ఉన్న ద్వీపాలు భూకంపాలతో తల్లడిల్లిపోవడం చూస్తుంటే నిజంగానే బాబా వంగా మాటలు నిజమవుతున్నాయనే చర్చకు కూడా ఆస్కారం తలెత్తింది. తాజాగా తాజాగా కిరిషిమా పర్వత శ్రేణిలో కిరిషిమా పర్వత శ్రేణిలో ఒక అగ్ని పర్వతం పేలింది. ఈ అగ్ని పర్వతం పేలి చుట్టుపక్కల ఒక్కసారిగా బూడిదని వెదజల్లుతోంది. ప్రస్తుతం మీరు స్క్రీన్లో చూస్తున్నారా విజువల్స్. ఈ అగ్నిపర్వతం మౌంట్ షిన్ మొడాకే అగ్నిపర్వతం. ఈ మౌంట్ షిన్ మొడాకే అగ్నిపర్వతం పేలి పేలి ఒక్కసారిగా దాదాపు ఆరు కిలోమీటర్ల పరిధిలో దాదాపు ఆరు కిలోమీటర్ల పరిధిలో బూడిదని వెదజల్లుతోంది. మీరు ఆ దృశ్యాల్ని లైవ్లో చూస్తున్నారు. ఇది బుధవారం ఈ ప్రాంతంలోనే ఐదు పాయింట్ ఐదు మ్యాగ్నిట్యూడ్స్తో కూడిన ఒక భూకంపం వచ్చింది. ఆ భూకంపం వచ్చిన వెంటనే అగ్నిపర్వతం పేలుడు సంభవించింది. ఇప్పటికే ఈ పర్వత శ్రేణి చుట్టూ దాదాపు తొంభై వేల మంది నివాసం ఉంటారు. అక్కడున్న ప్రజల్ని ఖాళీ చేయించింది జపాన్ ప్రభుత్వం. అంతేకాదు, స్థానికంగా మూడో ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేసింది. పర్వత శ్రేణి పరిసరాల్లో ఉన్న వాళ్ళంతా హుటాహుటిన ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్ళాలని, ఎవరైనా కొంచెం దూరంలో ఉంటే వాళ్ళు ఇళ్లలోంచి బయటకు రావద్దని, ఎవరు పర్వతాల వైపు పర్వతాధిరోహణ వైపు రావద్దని ఇప్పటికే జపాన్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మౌంట్ షిన్ మొడాకే పేలుడుతో ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా దుమారం చెలరేగుతోంది. ఆ ప్రాంతమంతా బూడిదతో కమ్ముకుపోయింది. మొదటి నుంచి అంచనా వేస్తున్నారు జూలై ఐదు జపాన్కి అతిపెద్ద ప్రమాదకర రోజు అని, జూలై ఐదు రోజు మెగా డిజాస్టర్ జరగబోతుంది జపాన్లో అంటూ బాబా వంగా మాటల్ని వైరల్ చేస్తున్నారు. ఇప్పటికే బాబా వంగా మాటలపైన ఇంటర్నెట్లో తీవ్రమైన చర్చ జరుగుతుంది. కానీ వాస్తవానికి ఇక్కడ కొంత నిజానిజాల్ని పరిశీలిస్తే కొన్ని నిజానిజాల్ని పరిశీలిస్తే మౌంట్ షిన్ మొడాకే ఇప్పటికీ మూడు సార్లు పేలింది. రెండు వేల పదకొండులో ఒకసారి ఈ మౌంట్ షిన్ మొడాకే అగ్నిపర్వతం పేలింది. రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి ఈ అగ్నిపర్వతం పేలింది. తాజాగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదవ తేదీన మళ్ళీ ఈ అగ్నిపర్వతం పేలింది. అయితే ఎప్పుడైతే జపాన్లో మెగా డిజాస్టర్ రాబోతుంది, జపాన్ చుట్టూ సునామీ రాబోతుంది, పోర్చుగల్ జపాన్ మధ్య వచ్చే సునామీ మొత్తం ఆ రెండు దేశాల్ని ముంచెత్తే అవకాశం ఉందంటూ బాబా వంగా రాసిన జోస్యం ఆధారంగా ఈ చర్చ ఇంటర్నెట్లో జరుగుతుందో, ఈ నేపథ్యంలో అగ్నిపర్వతం పేలడంతో ఒక్కసారిగా జపాన్లో భయాందోళనలు ఏర్పడ్డాయి. ఇదంతా అంతేకాదు, రెండు వారాల్లో గడిచిన రెండు వారాల్లో జపాన్లో వరుసగా భూకంపాలు సంభవిస్తున్నాయి. దాదాపు తొమ్మిది వందల ప్రాంతాల్లో తొమ్మిది వందల ప్రాంతాల్లో భూకంపాలు సంభవించినట్టుగా తాజా సైంటిఫిక్ డేటాను బట్టి తెలుస్తుంది. జపాన్ ప్రపంచంలోనే అత్యంత భూకంప ప్రభావిత ప్రాంతం. ఈ ప్రాంతంలో సహజంగా సంవత్సరానికి పదిహేను వందల సార్లు భూకంపాలు వచ్చే అవకాశం ఉంది. అయితే తాజాగా కేవలం రెండు వారాల్లోనే తొమ్మిది వందల సార్లు భూకంపాలు రావడంతో జపాన్లో ఏదో జరగబోతుందనే చర్చ మాత్రం కొనసాగుతోంది. టోక్యోతో సహా జపాన్ ప్రభుత్వం కూడా ఈ విపత్తు పైన ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంది. భూకంప ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజల్ని అప్రమత్తం చేస్తుంది. అవసరమైతే ఇళ్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని హెచ్చరికలు కూడా జారీ చేస్తుంది. అధికారులు కూడా జపాన్ పరిసర ప్రాంతాలు అంటే అగ్నిపర్వతాలు ఉన్న చోట, భూకంప ప్రభావిత ప్రాంతాలు ఉన్న చోట, పర్వత శ్రేణి ఎక్కువగా ఉన్న చోట, అంటే ఇవన్నీ సెస్మిక్ జోన్ రెండు మూడులో ఉంటాయి. అంటే భూకంప ప్రభావితం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఉంటాయి. ముఖ్యంగా పర్వత శ్రేణులు ఎక్కువగా ఉన్న చోట భూకంపాలకి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అలాగే సముద్ర తీరం వెంట కూడా భూకంపాలకి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతాలని జాగ్రత్త అప్రమత్తం చేసింది జపాన్ ప్రభుత్వం. ఈ ప్రాంతాల్లో ఉండే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచనలు జారీ చేసింది. మీరు చూస్తున్నారు కిరిసిమా అగ్నిపర్వతాల్లో, కిరిసిమా పర్వత శ్రేణిలోని ఒక అగ్నిపర్వతం. ఈ అగ్నిపర్వతం పేరు మౌంట్ షిన్ మొడాకే. ఈ మౌంట్ షిన్ మొడాకే అగ్నిపర్వతం పేలిన దృశ్యాల్ని, ఈ మౌంట్ షిన్ మొడాకే అగ్నిపర్వతం ఇప్పుడు అక్కడ బీభత్సాన్ని సృష్టిస్తోంది. అక్కడి ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తుంది. బాబా వంగ మాటల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తుంది. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బాబా వంగ ఒక పుస్తకాన్ని రిలీజ్ చేశారు, the future ఐసా అని చెప్పేసి. The future ఐసాలో చాలా కీలకమైన అంశాల్ని బాబా వంగ ప్రస్తావించారు. ఆ అంశాలన్నీ దాదాపు నిజమవుతూనే వచ్చాయి. ఈ నేపథ్యంలోనే బాబా వంగ మాటలు ఈసారి కూడా నిజం కాబోతున్నాయనే సందేహం, అంటే అనుమానం, ఒక ఒక రకంగా చెప్పాలంటే భయం, అనుమానం కలుగుతుంది. బాబా వంగ చెప్పినట్టుగానే జూలై ఐదవ తేదైన ఈ రోజు చాలా చోట్ల జపాన్లో చాలా చోట్ల భూకంపాలు సంభవించడం, అగ్నిపర్వతాలు బద్దలవ్వటంతో ఒక్కసారిగా అక్కడి ప్రజలు కూడా ఊపిరి బిగబట్టుకొని బతుకుతున్నారు. ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కాని సిచ్యువేషన్లో టెన్షన్లో మునిగిపోయారు. ఒకసారి చూడాలి బాబా వంగ ఏమేం చెప్పారని ఒకసారి హిస్టరీకి వెళ్ళి చూస్తే, కరోనా గురించి రెండు వేల పంతొమ్మిదిలో ప్రపంచ మొదలైన కరోనా ప్రపంచాన్ని దాదాపు నాలుగేళ్ల పాటు ప్ర ప్రపంచాన్ని వణికించింది, లక్షల మంది ప్రాణాన్ని బలి తీసుకుంది. అయితే ఈ విపత్తు వస్తుందని ముందే బాబా వంగ రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాసిన పుస్తకంలోనే చాలా స్పష్టంగా పేర్కొంది. దీంతో ఈ కరోనా వస్తుందని ఆమె చెప్పిన మాటలు నిజమైనట్టుగా ఉంది. అంతేకాదు, ఇరవై ఏళ్ల ముందే ఈ విపత్తు గురించి ఆమె చెప్పారు. అట్లాగే తాజాగా రెండు వేల పదకొండులో జపాన్ను వణికించిన భూకంపం గురించి కూడా బాబా వంగా ముందుగానే హెచ్చరించారు. రెండు వేల పదకొండులో జపాన్లో వచ్చిన భూకంపం అక్కడ అణు కేంద్రాల్ని విధ్వంసం చేసింది. జపాన్కి తీవ్రమైన ఆర్థిక నష్టాన్ని, కష్టాన్ని కలిగించింది. అంతేకాదు, ప్రిన్సెస్ డయానా మరణం గురించి కూడా బాబా వంగా ముందుగానే ప్రిడిక్ట్ చేశారు. ఆమె చెప్పిన సందర్భంలోనే ప్రిన్సెస్ డయానా కూడా చనిపోయారు. ఇలా బాబా వంగా మాటలు చాలా పాపులర్ అయ్యాయి. బాబా వంగా చెప్పిన జోస్యం చాలా వరకు నిజాలయ్యాయి. బాబా వంగా చెప్పినట్టుగానే జపాన్లో విధ్వంసాలు కూడా కనిపిస్తున్నాయి. తాజాగా మళ్ళీ బాబా వంగా జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదులో ఊహించని విపత్తు జపాన్ని, పోర్చుగీస్ని సర్వనాశనం చేయబోతుందని ఆమె ఆయన ఆ పుస్తకంలో పొందుపరిచారు. దీంతో బాబా వంగ మాటలు మళ్ళీ నిజం కాబోతున్నాయా? బాబా వంగ చెప్పిన మాటలు మళ్ళీ నిజమై జపాన్ విధ్వంసానికి గురి కాబోతుందనే ఆందోళన కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో జపాన్లో కూడా వరుసగా సంఘటనలు జరుగుతున్నాయి. జపాన్లో వరుసగా గడిచిన రెండు వారాలుగా వరుసగా భూకంపాలు సంభవిస్తున్నాయి. దాదాపు తొమ్మిది వందల సార్లు ఇప్పటికే జపాన్లో అనేక ద్వీప ప్రాంతాలు, అనేక ఐలాండ్స్ భూకంపాలతో అట్టుడికిపోయాయి. అనేక ప్రాంతాల్లో దాదాపు తొమ్మిది వందల సార్లు రెండు వారాలు అంటే నిజంగానే భయపడాల్సిన అంశమని అక్కడి ప్రభుత్వం కూడా అంచనా వేస్తుంది. అధికారులు ఇప్పటికే ఎప్పటికే ఇప్పటికే జపాన్లో అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ హెచ్చరికలు జారీ చేస్తున్నారు, ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు. భూకంపాలు వచ్చినప్పుడు ఎలా తప్పించుకోవాలనే విషయాలను చెప్తున్నారు. ఇటు సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న వారిని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు. ఏదైనా చిన్న అనుమానం వచ్చినా లేకపోతే చిన్న విపత్తు సంభవించినా చాలా జాగ్రత్తగా విపత్తు నుంచి, ప్రమాదం నుంచి బయటపడేందుకు కావాల్సిన చర్యల గురించి ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే పర్వత శ్రేణుల్లో అగ్నిపర్వతాలు బద్దలవడం, ముఖ్యంగా మనం స్క్రీన్లో చూస్తున్నట్టు కిరిషిమా అగ్ని పర్వత శ్రేణుల్లో అక్కడున్న మౌంట్ షిన్మోడాకే పర్వతం బద్దలైపోవడం, బూడిదని వెదజల్లడం. ఈ పర్వతం ఇప్పటికీ దాదాపు రెండు సార్లు బద్దలైందని చెప్తున్నారు. కానీ ఈసారి సంభవించిన ఈ బ్లాస్ట్ చాలా, ఈ బ్లో చాలా పెద్దదని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ పర ఈసారి ఈ అగ్నిపర్వతం కూలవ్వడానికి చాలా టైం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఒక్కసారిగా ఇదంతా ఈ పరిణామాలన్నీ చూస్తుంటే జపాన్లో ఏదో జరగబోతుంది, బాబా వంగా మాటలు నిజం కాబోతున్నాయి. బాబా వంగా చెప్పినట్టుగానే జపాన్ తీవ్రమైన విధ్వంసానికి లేకపోతే ప్రకృతి విలయానికి గురి కాబోతుందనే చర్చ మాత్రం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఇప్పటికే ఈ చర్చపై ఇంటర్నెట్లో ఈ చర్చ వైరల్గా మారుతుంది. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగానే జపాన్లో విధ్వంసం, ప్రకృతి విధ్వంసం వచ్చే అవకాశం ఉందా? బాబా వంగా చెప్పిన మాటలకు అనుగుణంగానే అక్కడి పరిస్థితులు కనిపిస్తున్నాయా? నిజంగా విధ్వంసం వచ్చే ప్రమాదం ఎంతవరకు ఉంది? బాబా వంగా మాటల్ని నమ్మాలా వద్దా? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ లైవ్, అలాగే సుమన్ టీవీ డిజిటల్ లైవ్.